ప్రేమే పరమాన్నమైన కథ, విశ్వాసమే విందు భోజనమైన లీలా.
ఈరోజు అందరికీ కూడా రంగుల పండుగ. కానీ baba మార్గంలో ఉన్నటువంటి వాళ్ళ మనందరికీ కూడా ఈరోజు ఒక కొత్త వసంతం, ఒక అద్భుతమైనటువంటి రోజు ఈరోజు. హేమాడ్ పంత్ ఇంటికి baba చిత్రపట రూపంలో భోజనానికి వెళ్ళినటువంటి ఒక సందర్భం. శ్రీ sai సచ్చరితలో 40వ అధ్యాయంలో మనం పారాయణ చేసేటప్పుడు ఈ సందర్భాన్ని అందరం కూడా చదువుతాం. సాధారణంగా సచ్చరిత పారాయణ చేసేటువంటి మనందరికీ కూడా ఉండేటువంటిది ఏంటంటే, అప్పటి మందం పారాయణ చేస్తాము. ఆ పారాయణలో వచ్చేటువంటి అనేక విశేషాలు, అనేక సందర్భాలు, అనేక ఘట్టాలు, అనేక పాత్రల్ని మనము గుర్తుపెట్టుకోము. ఎందుకంటే 100కి 90 మందిని మనము కేవలం సచ్చరితను కోరికల కోసం చదవడం వల్ల అందులో ఉన్నటువంటి పాత్రల యొక్క విశిష్టతను మనం గుర్తించం, అందులో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భాలను మనం గుర్తించం. ఎందుకంటే శ్రీ sai సచ్చరితను మనకు ఎలా అలవాటు చేశారంటే దాంట్లో కూడా తప్పులేదు. ఎందుకంటే సచ్చరిత పారాయణ చేయాలనేటువంటి సంకల్పం కలగడం కూడా చాలా గొప్ప విషయం. అయితే మొదట మనం ఏ దృష్టితో అయితే సచ్చరితను పారాయణ చేస్తున్నామో అదే దృష్టితో అదే దృక్కోణంలో ఉండడం వల్ల ఏమైపోతుందంటే సచ్చరితలో మనం లీనం కాలేకపోతాము, సచ్చరితలో ఉన్నటువంటి పాత్రల యొక్క ఔన్నత్యాన్ని గుర్తించలేకపోతాం. శ్రీ sai సచ్చరితలో మనం మొదట చదివినప్పుడు మనకు baba, baba లీలలు, బాబాకు సంబంధించినటువంటి బోధన ఇదంతా కూడా మనకు ఒక అవగాహనకు వస్తాం. కానీ సచ్చరిత పారాయణలు పెరుగుతున్నా కొద్దీ మన మనస్సుకు అందులో ఉన్నటువంటి అనేక పాత్రలు వాటిని మనము ప్రేమించగలగాలి, గుర్తించగలగాలి, వాళ్ళను మనం ఆదర్శప్రాయంగా మనం తీసుకోవాలి భక్తి మార్గంలో. హేమాడ్ పంతు ఈరోజు మనందరికీ కూడా గొప్ప ఆరాధ్య వ్యక్తిగా మనం భావించవచ్చు. baba మార్గంలో ఉన్నటువంటి మనందరము కూడా మనము ఆ పాత్రల యొక్క నిబద్ధతను మనం గుర్తించలేం. హేమాడ్ పంత్ పాత్ర ఎందుకు ఈరోజు మనం అంత గొప్పగా మనం ఇక్కడ ఉత్సవం చేసుకుంటున్నాం, ఎందుకు అంత గొప్పగా మనం ఇక్కడ పండగ చేసుకుంటున్నాం? ఎందుకనంటే మొదటి దర్శనంలోనే హేమాడ్ పంతుకు ఒక సంకల్పం కలుగుతుంది. శ్రీ sai ప్రస్థానంలో హేమాడ్ పంతు లేనటువంటి sai ప్రస్థానాన్ని మనం ఊహించలేము. ఎందుకంటే ఈ భారతావనిలో అనేక మంది మహాత్ములు అవతరించారు, ఈ భూమిపైన నడయాడారు, వారి యొక్క మహిమను అనేక మంది భక్తులు అనుభవించారు. అనేక మంది మహాత్ములు వారి అవతార కార్యం సమాప్తి అయిన తర్వాత వారు కాలగర్భంలో కలిసిపోయారు. కానీ శ్రీ సాయిబాబా అనేటువంటి పరమాత్మను మన వరకు తీసుకొచ్చి ఆయన యొక్క విశిష్టత, ఆయన అంతరంగము, ఆయన తత్వాన్ని మనకు అరటిపండు ఒలిచి పెట్టినంత సులువుగా మనందరికీ అర్థం చేసినటువంటి గొప్ప మహనీయులు శ్రీ హేమాడ్ పంత్. అందుకని హేమాడ్ పంతును ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. హేమాడ్ పంతుకున్నటువంటి నిబద్ధత, కమిట్మెంట్, మాటలు చెప్పడం వేరు, దాన్ని ఆచరించడం అనేటువంటిది చాలా క్లిష్టతరమైనటువంటిది. హేమాడ్ పంతు సచ్చరితలో అనేక సందర్భాల్లో రాస్తారు. మీరు సచ్చరితలో ప్రతి అధ్యాయంలో చూడండి, ఓవి టు ఓవిలో కానీ లేకపోతే మీరు చదివేటువంటి పారాయణ గ్రంథంలో కానీ, బాబాకు, బాబా చిత్రపటానికి, బాబా మూర్తికి ఏమాత్రం కూడా భేదం లేదంటాడు. మామూలుగా ఉపన్యాసాలు, ప్రవచనాలు చెప్పే వాళ్ళు చాలా గొప్పగా చెప్తారు, పుస్తకాలు రాసే వాళ్ళు చాలా గొప్పగా రాస్తారు. కానీ చాలామంది 100కి 90 మంది దాన్ని ఆచరణలో పెట్టడంలో విఫలమవుతూ ఉంటారు. కానీ హేమాడ్ పంత్ అలా కాదు. హోలీ పౌర్ణమి రోజు ముందు తెల్లవారుజామున స్వప్నంలో ఒక యువ సాధువు వచ్చి, నేను ఈరోజు మీ ఇంటికి భోజనానికి వస్తా అన్నాడు. హేమాడ్ పంత్ మనస్సు ఎంత గొప్పదంటే, ఆయన ఆలోచన ఎంత గొప్పదంటే, ఒక సాధువు వచ్చి నేను ఈరోజు మీ ఇంటికి భోజనానికి వస్తున్నానంటే ఏమని భావించాలి? మనం ఏమనుకుంటాం? ఈరోజు ఎవరో ఒక మహాత్ముడో లేకపోతే ఒక సాధువో ఒక సన్యాసో లేకపోతే ఎవరో ఒకరు వస్తారులే మన ఇంటికి, వచ్చినటువంటి వాళ్లకు భోజనం పెట్టాలని అనుకుంటా. కానీ హేమాడ్ పంత్ అలా అనుకోలేదు. హేమాడ్ పంతు మెలుకో వస్తూనే హృదయంలో స్థిరంగా ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు భోజనం సమయానికి అది ఎవరు వచ్చినా అది బాబా స్వరూపమే. ఎవరైనా రాని భోజనం సమయానికి వచ్చినటువంటి వారు సాక్షాత్తు సాయిబాబా. అంటే బాబా పట్ల ఉన్నటువంటి విశ్వాసానికి అది ప్రతీక. చాలామంది మనము మనలాంటి వాళ్ళం ఏమనుకుంటాం, ఎవరో వస్తారంటే ఎవరో బంధువులు వస్తారనుకుంటాం, లేకపోతే స్నేహితులు వస్తారనుకుంటాం, ఏదో ఒక మహాత్ముడు మన ఇంట్లో అడుగు పెడతాడని చెప్పి మనం అనుకుంటాం. బాబా పట్ల మన జీవితంలో బాబా తప్ప నాకెవరూ లేరు, బాబాయే నాకు ప్రాణము, బాబా తప్ప నేను ఎవరిని కొలవము అనేటువంటి అంత గొప్ప మాటలు చెప్పేటువంటి మనము కూడా మాయలో పడిపోతాం. పోనీలో ఎవరో బంధువులు వస్తారో లేకపోతే ఇంకోరు వస్తారో ఇంకోరు వస్తారో ఇంకోరు వస్తారో అని అనుకుంటాం. కానీ హేమాడ్ పంత్ అలా కాదు. వారు ఎవరైనా కానీ హేమాడ్ పంత్ భ్రమలల్లో లేడు. చాలామందికి ఒక భ్రమ ఉంటుంది. ఒక ఆవిడ చెప్పింది, నేను రాత్రిపూట సేజ్ హారతికి వెళ్ళినప్పుడు నేను మళ్ళీ రూమ్కి వెళ్తుంటే బాబా రూపంలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు నా ఇంట రూమ్ దాకా నడిచొచ్చారు, నా దగ్గర నుంచి 100 రూపాయలు దక్షిణ తీసుకెళ్లారు అని అంటాడు. నేను చెప్తాను, ఇది భ్రమమ్మ, ఇదే మాయా అని చెప్తాను. బాబా ఎప్పుడూ కూడా తలకు గుడ్డ కట్టుకొని, కఫ్నీ వేసుకొని, భిక్షాపాత్ర పట్టుకొని, సట్కా పట్టుకొని రాడమ్మా. బాబా ఎప్పుడూ అలా రాడు. బాబా ఆ సమయానికి ఆటో రూపంలో వచ్చి నువ్వు నడుచుకుంటూ వెళ్తుంటే, అమ్మా ఎక్కడికి వెళ్తావు, నేను పలానా చోటు దగ్గరికి పోతున్నా, నేను దింపుతా అంటారు చూశారా. ఆ ఆటో అతను ఆటో అతనే, కానీ నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ ఆటో వాడిలో బాబా ప్రవేశిస్తాడు. లేకపోతే బాబా వాడికి ఆ బుద్ధిని కలిగిస్తాడు, సహాయం చేసేటువంటి బుద్ధిని బాబా కలిగిస్తాడు. కాబట్టి బాబా యొక్క పరోపకారం కానీ బాబా యొక్క ప్రజెన్స్ కానీ ఈ విధంగా ప్రాక్టికల్గా ఉంటుంది తప్ప ఇన్ప్రాక్టికల్గా బాబా అదే వస్త్రం కట్టుకొని అదే తలకు గుడ్డ కట్టుకొని అలానే వస్తారు, అలా వచ్చారు, నన్ను అనుగ్రహించారు అని అంటే అది పొరపాటు. అదే మళ్ళీ స్వప్న దర్శనంలో బాబా అదృష్టవంతులకు వారి యొక్క సశరీర రూపంలో దర్శనమిస్తారు, స్వప్నంలో వస్తారు. సశరీర రూపంలో బాబా ఏ రూపంలో ఉన్నారో ఆ రూపంలో వస్తారు. నీకు ఇన్ ప్రజెన్స్, నువ్వు తిరుగుతున్నప్పుడు, నువ్వు ఏదైనా కోరినప్పుడు, ఏదైనా సహాయాన్ని అర్థించినప్పుడు బాబా ఆ రూపంలో రాడు. బాబా ఏదో ఒక రూపంలో వచ్చి, ఏదో ఒక మనిషి, మనకు తెలిసిన మనిషే కావచ్చు, మనకు తెలిసిన మనిషి రూపంలో వచ్చి సహాయాన్ని అందిస్తారు తప్ప వేరే ఇతరత్ర బాబా ఆ విధంగా అటువంటివి చెయ్యరు. హేమాడ్ పంతు ఏమనుకున్నాడు, భోజనాలు రెడీ అయ్యాయి, అంతా సిద్ధమైంది, సరే చూద్దాం ఇంకా ఎవరు రాలేదు. సరిగ్గా నెయ్యి వడ్డన జరుగుతుండగా మెట్ల సౌండ్ వస్తుంది. మెట్ల సౌండ్ వస్తే ఎవరా అని చెప్పి వెళ్ళి చూస్తే ఇద్దరు ముస్లిం యువకులు ఒక చిన్న పార్సల్ని తీసుకొస్తారు. ఇంతే ఫోటో, అరచేయంత ఫోటో. ఆ ఫోటో ఉంటుంది దాంట్లో. విప్పగానే బాబా ఫోటో. వెంటనే అతిథి కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ పీట వద్ద బాబా చిత్రపటాన్ని పెట్టి, బాబా ఈరోజు నా ఇంటికి నువ్వు వచ్చావు, ఆరగించవయ్యా విందును అని చెప్పి అట్లా బాబాకు భోజనం పెట్టాడు. అది కమిట్మెంట్ హేమాడ్ పంత్కు. అంటే హేమాడ్ పంత్ ఏమనుకున్నాడు, ఎవరో ఒకరి రూపంలో వస్తారనుకున్నారు. కానీ హేమాడ్ పంత్ నమ్మినటువంటి సిద్ధాంతం ఏంటి, బాబా సశరీరానికి బాబా చిత్రపటానికి తేడా లేదనేటువంటిది హేమాడ్ పంత్ నమ్మినటువంటిది. కాబట్టి హేమాడ్ పంత్కు సాక్షాత్తు బాబానే వచ్చారు. ఎప్పుడు వచ్చారు? 1917, అప్పుడు హోలీ మార్చి 8వ తేదీ వచ్చింది. 1917 మార్చి 8వ తేదీ రోజు బాబా హేమాడ్ పంత్ ఇంటికి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారంటే హేమాడ్ పంతుకు మరింత విశ్వాసాన్ని తన పట్ల, తనకు తన చిత్రపటానికి తేడా లేదని చెప్తున్నాడు కదా, అది నిరూపించి ఈ శరీరం కనుమరుగైపోయిన తర్వాత కూడా నా యొక్క మహిమ, నా ప్రాభవం అలానే ఉంటుంది. కాబట్టి ఈ శరీరం మాయమైపోయిన తర్వాత నా చరిత్ర ఉండదనుకోకూడదు. నా చరిత్ర కేవలం, నా యొక్క ప్రస్థానం కేవలం ఈ దేహానికి మాత్రం సంబంధించినటువంటిదే కాదు. నువ్వు ఎలా అయితే చిత్రపట రూపంలో నేను వస్తే సాక్షాత్తు నేనే ఉన్నానని, నేనే వచ్చానని చెప్పి నువ్వు భావించావో, భావితరాలకు శ్రీ sai సచ్చరిత అందులో సజీవంగా నన్ను చూసే విధంగా దాన్ని మలచు అని చెప్పడానికి అక్కడికి వచ్చాను. సరిగ్గా 16 మాసాల తర్వాత baba మహాసమాధి అవుతారు. అయిన తర్వాత baba యొక్క చరిత్ర రాయడాన్ని వదిలిపెట్టలేదు హేమాడ్ పంతు. బాబాకు సంబంధించినటువంటి ఆ చరిత్రను సంకలనం చేయడం ఇంకా baba మహాసమాధి తర్వాతనే ఎక్కువ సమయం దానికోసం హేమాడ్ పంతు కేటాయించారు. అద్భుతమైనటువంటి sai సచ్చరిత. ఈరోజు మీరందరూ కూడా దారిలో వెళ్తుంటే baba మనకు కానరాడు. దారిలో మనం ఏదో ఎవరో సహాయం చేస్తే వారి రూపాన్ని మనం బాబాగా మనం భావిస్తూ ఉంటాం. కానీ baba యొక్క సజీవ రూపాన్ని మనం చూడాలంటే కేవలం సచ్చరిత మాత్రమే మనకు ఆధారం. కేవలం సచ్చరితలోనే baba సజీవంగా ఆయన ఉంటారు. కాబట్టి అటువంటి హేమాడ్ పంతు ఇంట్లో జరిగినటువంటి అద్వితీయమైనటువంటి విందు కేవలం ఈరోజు బాంద్రాలో ఉన్నటువంటి sai నివాస్లో జరుగుతుంది. హేమాడ్ పంత్ గృహం. వాళ్ళ వారసులు ఎంత గొప్ప వాళ్ళంటే ఆయన సచ్చరిత రాసినటువంటి ఆ గృహం, అందులో ఉన్నటువంటి టేబుల్, ఆయన కూర్చున్నటువంటి కుర్చీ, baba పంపించినటువంటి చిత్రపటం ఇప్పటికీ బాంద్రా sai నివాస్లో సజీవంగా ఉంటాయి. అట్లా ఆ sai నివాస్ను కాపాడుకుంటూ వాళ్ళు వస్తున్నారు. అక్కడ బాబాకు హోలీ భోజనం జరుగుతుంది. ఆ తరువాత మన వరాల sai మందిరంలో ఇది 5వ సంవత్సరం. వరాల sai మందిరంలో ఇది 5వ సంవత్సరం బాబాకు మనం హోలీ భోజన నివేదన చేసుకోవడం అనేటువంటిది. ఎందుకంటే ఇందులో గొప్ప ఆత్మతృప్తి మనకు కలుగుతుంది హోలీ భోజనంలో. baba ఈరోజు మన వద్దకు వచ్చారు. బాబాకు భోజనం పెట్టి ఆయనతో కలిసి ఈరోజు మనం భోజనం చేస్తున్నాం. తన ఇంటికి baba చిత్రపట రూపంలో వచ్చిన రోజు బాబాను ఒకే విషయం అడిగారు. baba, నేను తరచూ షిరిడీ రాలేను. షిరిడీలో ఉంటే సచ్చరిత వ్యాసాంగం రాయడం అనేటువంటిది చాలా కష్టం. కాబట్టి ఈ రోజు నుంచి నేను ప్రోగు చేసుకున్నటువంటి లీలలన్నింటినీ నేను సంకలనం చేస్తాను. కాబట్టి మీరే వచ్చి ప్రత్యక్షంగా ఇక్కడ చిత్రపట రూపంలో ఉన్నారు. కాబట్టి సచ్చరితను పూర్తి చేయించేటువంటి బాధ్యత మీదే అని చెప్పి బాబాను అడిగారు. ఎంత అద్భుతంగా శ్రీ sai సచ్చరిత మన చేతికి వచ్చింది. హేమాడ్ పంత్ యొక్క కోరికను దిగ్విజయంగా ఆయన నెరవేర్చారు. ఈరోజు కూడా baba ఖచ్చితంగా మన యొక్క సత్సంకల్పాలను ఆయన వింటాడు. కాబట్టి మీ సత్సంకల్పాలను మీరు మనస్సులో చెప్పుకొని, ముఖ్యంగా ఏంటంటే కరోనా లాక్డౌన్ ఇంకొక 10 రోజుల్లో ప్రారంభమవుతుందనగా 2020లో ఇక్కడ హోలీ భోజనాన్ని మనం ఏర్పాటు చేశాం. హోలీ భోజనం ఏర్పాటైన తర్వాత ఇంకా లాక్డౌన్. హోలీ భోజనం ఆ రోజు ఎవరైతే ఇక్కడ భోజనం చేసి వెళ్ళారో ఏ ఒక్కరూ కూడా కరోనాకు ఎఫెక్ట్ కాలేదు. ఒకవేళ ఎఫెక్ట్ అయినా సరే చాలా చిటికలో బయటపడ్డటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే baba యొక్క మహిమ అలాంటిది. ఆయనకు ఈరోజు మనం ప్రేమతో నివేదించి ఆయనతో పాటు మనం కలిసి భోజనం చేయడం అనేటువంటిది ఒక గొప్ప అదృష్టం. ఆ అదృష్టాన్ని ఈరోజు మనం అందరం అందుకుంటున్నాం. కేవలం ఇక్కడ ఉన్నటువంటి మనం మాత్రమే కాదు, ఈరోజు అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి baba పట్ల ప్రేమ కలిగినటువంటి బిడ్డలందరూ మీరు ఖచ్చితంగా baba ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వచ్చి భోజనం చేస్తారు, తప్పకుండా ఆ ప్రజెన్స్ని చూస్తారు. అయితే చాలామంది 5 సంవత్సరాల నుంచి పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లని చెప్పి ప్రతిసారి baba వచ్చి నిదర్శనాన్ని ఇవ్వాలని చెప్పి మీరు కోరుకోవద్దు. బాబాను మనం పరీక్షించడానికి కాదు ఇది మనం చేసేది. baba పట్ల ప్రేమతో ఒక్క ప్రజెన్స్ చాలు. ఫస్ట్ భోజనం పెట్టినప్పుడు baba ఏ రూపంలో వస్తారా అని చెప్పి మేము ఎదురు చూశాం. చాలా రేర్ ఫోటో, మీకు ఎక్కడా కనిపించదు, ఉయ్యల్లో ఉంటుంది ఆ ఫోటో. baba నవ్వుతూ ఉంటాడు. ఆ ఫోటో రూపంలో baba వచ్చాడు. అట్లా baba ప్రతిసారి వచ్చి ఏదో నిదర్శనం చేయాలని చెప్పి మనం కోరుకోకూడదు. ఖచ్చితంగా ఆయన ప్రజెన్స్ ఎప్పుడూ మనతో ఉంటుంది. మనం దాన్ని ఎప్పుడూ కూడా ఆస్వాదిస్తూ ఉండాలి. ఆ అనుభూతిని ఈరోజు కూడా మనం సాక్షాత్తు baba చూడు, మన కోసము హోలీ పండుగ రోజు baba ఎంత చక్కగా రెడీ అయి కూర్చున్నారు. మనమన్నా ఎట్లుంటే అట్లా వచ్చేసాం, కానీ ప్రతి సంవత్సరం కూడా బాబాకు హోలీ పౌర్ణమి రోజు పూలతో అలంకరణ చేస్తాం. ఎందుకంటే ఆయనకు పూలంటే చాలా ఇష్టం. గులాబీ తోటను పెంచాడు, మల్లె తీగలను బారిచ్చాడు లెండీలో. ఆయన ఈరోజు సమాధి మందిరం ఉన్నటువంటి ఆ ప్రాంగణం స్వయంగా ఆయన సాగు చేసి చేతులతో, నాగలి లేదు ఏమీ లేదు, చేతులతో చదును చేసి చాలా వ్యర్థాలు పడేసేటువంటి ప్రదేశంలో గులాబీ తోటను baba పెంచాడు. అందుకని ఈరోజు baba స్వచ్ఛంగా ఉండాలని చెప్పి ఆయన ఎంత స్వచ్ఛంగా ఉంటాడో, మల్లె పువ్వులో సువాసన ఎంత స్వచ్ఛమైందో, మల్లె పువ్వు తెలుపు ఎంత స్వచ్ఛమైందో, baba యొక్క మనస్సు, ఆయన అంతరంగం, ఆయన కృప, అనురాగం అన్నీ కూడా అంత స్వచ్ఛమైనవి అన్నమాట. కాబట్టి అట్లా ఆ విధంగా baba ఈరోజు మనకు ఇక్కడ వరాల సాయిలో దర్శనమిస్తున్నారు. మీకు తెలుసా baba ఏ రూపంలో వచ్చారో ఇక్కడికి? షిరిడి నుంచి ప్రసాదం వచ్చింది, వరంగల్ నుంచి sai బంధువు తీసుకొచ్చారు. కేవలం ప్రసాదం మాత్రమే కాదు, baba గారి యొక్క విభూది షిరిడి నుంచి బట్టలు కూడా వచ్చాయి.
భక్తి మార్గంలో అనుసరణ అనుకరణ చేస్తూ ఉంటారు. ఆ అనుసరణ అనుకరణ అనేటువంటి సరైనటువంటిది కాదు. బాబా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సంకల్పాలను ఇస్తాడు. పక్కన ఆయన చేసిందే నేను చేయకూడదు. ఎందుకంటే ఒక నీచమైనటువంటి బుద్ధి ఎక్కడ ఉంటుందంటే పక్కన వాళ్ళు ఏదో చేస్తే వాళ్ళకు బాగా జరిగిపోయింది, మనం కూడా అదే చేయాలి, అవసరం లేదు. కాబట్టి అటువంటి వాటన్నింటినీ కూడా మనము తొలగించుకోవాలి. మనకు ఒంటికి శక్తి రావాలని, సత్తువ కావాలని ఆహారాన్ని తీసుకుంటాం. బాబా ఎందుకు భోజనాన్ని స్వీకరిస్తారో తెలుసా? మనం పెట్టే భోజనాన్ని ఎందుకోసం? మనం కాబట్టి మనుషులము, మనకు ఒంటికి శక్తి కావాలి, సత్తువ కావాలి, కాబట్టి ఆహారాన్ని తీసుకుంటాం. మరి బాబా మనం నివేదించేటువంటి ఆహారాన్ని ఎందుకు తీసుకుంటాడు? తన భక్తులను మురిపించడానికి తీసుకుంటాడు, తన భక్తులను ఆనందపరచడానికి తీసుకుంటాడు. అంతే తప్ప మనం పెడితేనే ఆయన కడుపు నిండుతుందని అనుకోకూడదు. కేవలం మనల్ని సంతోష పెట్టడానికి, మనల్ని ఆనందపరచడానికి ఆయన మనం నివేదన చేసినటువంటి భోజనాన్ని స్వీకరిస్తాడు. సచ్చరితలో మీరు అందరూ చదువుకున్నారు కదా, సీతాదేవి తర్కడొచ్చి షిరిడీలో ఉంటే షిరిడీలో కూడా రోజు బాబాకు ఏదో పండో ఫలమో కాయో ఆమె దోచింది తీసుకుపోతుంది. అయినా సరే, అమ్మా నేను నిన్న ఈరోజు బాంద్రాకు వెళ్ళానమ్మా, తలుపుకు తాళం వేసి ఉంది, అయినా సరే నీకు నాకు ఉన్నటువంటి రుణానుబంధం ఏనాటిదో తెలియదు, ఆ రుణానుబంధం నాకు తలుపుకు తాళాలు అడ్డు రాలేదు, ఆ తాళాలు ఉన్నా సరే నేను ఇంటిలోకి యథేచ్ఛగా నేను ప్రవేశించాను, వెళ్ళేసరికి తినడానికి అక్కడ వెతికితే ఏమీ లేదమ్మా. అంటే ఎందుకోసం బాబా ఆ మాటలు చెప్పాడు? అమ్మా నువ్వు ప్రతిరోజు కూడా నియమం తప్పకుండా నాకు భోజనం పెడుతున్నావు, దానిని నేను గుర్తించాను. తన భక్తురాల్ని ఆనందపరచడం కోసం చెప్తాడు, నేను బాంద్రా దాకా వెళ్ళొచ్చానమ్మా, తలుపుకు తాళాలేస్తున్నాయని చెప్పాడు. ఏమీ దొరకకపోతే కడుపులో పేగులు నకనకలాడుతూ ఉంటే ఆకలితో తిరిగి వచ్చేశానమ్మా అని అంటాడు. సీతాదేవి తర్కడు హృదయం తల్లడిల్లిపోతుంది. బాబాకు ఆ రోజు తన భర్త నివేదన చేయనందుకు కోపం రాలేదు, ఆనందం వచ్చింది. ఎందుకంటే నేను రోజు నియమం తప్పకుండా చేస్తున్నటువంటి ఆ నివేదనను బాబా స్వీకరిస్తున్నాడు. అది చక్కెర పలుకే కావచ్చు మనం పెట్టేటువంటిది. నియమంగా ఎవరైతే సాయికి అర్పించకుండా రసాస్వాదన చెయ్యరో, సాయిని స్మరించకుండా ముద్ద ముట్టరో, అటువంటి వారి జీవితాలను ధన్యత్వంలోకి తీసుకెళ్తారు శ్రీ సాయిబాబా. సాక్షాత్తు బాబా చెప్పారు, ఎవరైతే నన్ను స్మరించకుండా రసాస్వాదన చెయ్యరో నేను వారి ఆధీనంలో ఉంటానన్నాడు. మనం చేయాల్సినటువంటిది ఏమిటి? అక్కడ యాగము లేదు, లేకపోతే తపస్సు లేదు, హోమము లేదు, పూజ లేదు. కేవలం నువ్వు భోజనానికి కూర్చున్నప్పుడు ఒక ముద్దను చేతిలో పట్టుకొని బాబాను స్మరించుకొని, baba ఈ ముద్ద నీది అని చెప్పి పక్కన పెట్టి, భోజనం అంతా పూర్తయిన తర్వాత baba నువ్వు ఏదో ఒక రూపంలో వచ్చి ఈ ముద్దను స్వీకరించే వెళ్ళుంటావు, నీ యొక్క ఉచ్చిష్టాన్ని నేను నీ ఎంగిలి నేను తింటున్నా అని చెప్పి చివరికి ఆ ముద్ద కూడా మనం తినేయాలి. అంటే ఆ రసాస్వాదన చేసేటప్పుడు భగవంతుడి యొక్క స్మరణ చేయకపోతే, పూర్వకాలంలో చాలా నియమాలు ఉండేటివి. ఎవరైనా సరే ప్రతిరోజు ఒక అతిథికి భోజనం పెట్టకుండా చేస్తే ఆ భోజనము అమృత తుల్యం కాదు, అది విషాహారంగా భావించేటువంటి వారు. ఈరోజు మనకు అంత ఓపిక, శక్తి, మన ఇంటికి అతిథి వచ్చేదాకా నిరీక్షించేటువంటి ఓపికలు ఎవరికి ఉన్నాయి? అందుకనే శ్రీ sai భగవానులు అత్యంత సులువైనటువంటి నివేదన విధానాన్ని, అదేవిధంగా అత్యంత సులువైనటువంటి అతిథి సేవను శ్రీ sai భగవానులు కేవలం ముద్ద పట్టుకుని ఆయనను స్మరిస్తే చాలు, నీ ఆహారం అమృత తుల్యమవుతుంది. అంత అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు బోధించారు. ఎందుకు ఈ హోలీ నివేదన? రోజు బాబాకు షిరిడీలో అనేక రకాలైనటువంటి నివేదన జరుగుతూ ఉంటుంది. అనేక మందిరాల్లో మనం నివేదన చేస్తూ ఉంటాం. హోలీ రోజు ఎందుకు? హోలీ రోజు ప్రేమతో మనం చేసేటువంటి నివేదన. ఎందుకంటే ఈ రోజు మనకు దీని మీద తప్ప ఇంకో దాని మీద ఫోకస్ లేదు. గురువారం పూట కూడా మనం బాబాకు నివేదన చేస్తాం, కానీ గురువారం రోజు అనేక సమస్యల పట్ల ఫోకస్ ఉంటుంది. మనకు ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చేయాలి, హారతి అయిపోగానే వెళ్ళిపోవాలి. కానీ ప్రత్యేకంగా ఈరోజు డెడికేట్ మనం దేనికి అంకితం చేశాము? హోలీ పౌర్ణమిని హేమాడ్ పంత్ ఇంట్లో ఏ విధంగా అయితే భోజనం జరిగిందో, బాబాకు ఏ విధంగా అయితే baba చిత్రపట రూపంలో వెళ్ళి భోజనం చేశారు, అటువంటి దాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో కూడా ఇది జరగాలి. పెద్ద సమస్య కాదు. చాలా మంది ఏం చేస్తారంటే చాలా వాళ్ళకు వాళ్ళే చాలా సమస్యలను జటిలం చేసుకుంటూ ఉంటారు. నివేదన అంటే అమ్మో ఇక్కడ వరాల sai మందిరంలో ఇన్ని పదార్థాలు పెట్టారు, మనం అన్ని పెడితేనే అది నివేదన అవుతుంది, ఏమో అవసరం లేదు. ఒక ఆవిడ ఫోన్ చేసింది, ఆరోగ్యం బాగలేదు, సార్ నేను అవన్నీ చేసుకోవాలనేది. ఏమీ లేదమ్మా, నువ్వు వండుకుంటావు కదా, ఒక పిడికెడు ముద్ద బాబాకు పెట్టు చాలు, అదే నివేదన అవుతుంది హోలీదని చెప్పారు. అంటే చేసే ఓపిక ఉన్న వాళ్ళు, ప్రేమ ఉన్నటువంటి వారు చేసుకోవచ్చు. ఓపిక లేనటువంటి వాళ్ళు మనం తినేటువంటి ముద్దలో ఆ రోజు మొదటి ముద్ద baba ముందు పెట్టి హోలీ రోజు baba ఆ రోజు హోలీ రోజు baba ఇంటికి, మన హేమాడ్ పంత్ ఇంటికి వెళ్ళావు, ఈ రోజు నా ఇంటికి వచ్చి ఏదో రూపంలో దీన్ని స్వీకరించిపో అని చెప్పి మనం అడగడం అన్నమాట. కాబట్టి ఈ నివేదనలో ప్రేమ ఉంటుంది. ఈ నివేదన అత్యంత అద్భుతమైనటువంటిది. చాలామంది ఈరోజు చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. ఎందుకు వచ్చారు? baba పట్ల మనకున్నటువంటి ప్రేమ అలాంటిది. బాబాకు ఇక్కడ జరిగేటువంటి నివేదనను మనం చూడాలి. sai టీవీలో చాలామంది హోలీ నివేదనకు సంబంధించి దాదాపు baba ఇప్పటికి ఒక 3 సంవత్సరాలుగా 3 పాటలు రాయించుకున్నారు. అద్భుతమైనటువంటి ఆర్తి దాంట్లో ఉంటుంది.
బాబాకు ఈరోజు baba మన ముందు మనం అనుకుంటే గోరుముద్దలు తినేటువంటి గోపాలకృష్ణుడు, పసిబాలుడు. ఈరోజు బాబాను మీరందరూ కూడా చిన్న పిల్లవాడిగానే ఊహించుకోండి. చిన్న పిల్లవాడిగానే ఆయనను మీరు భావించండి. చక్కగా చిన్న పిల్లవాడికి మనం ఎట్లా అయితే నివేదన చేస్తాము, ఒక్కసారి ఆ భావంలోకి వెళ్ళి బాబాకు ఈరోజు మనం నివేదనను మనం చేసుకుందాం. ఎంత అద్భుతమైనటువంటి ఆస్వాదన ఉంటుందంటే, ఒక్కొక్క పదార్థాన్ని baba యొక్క నోటికి అందిస్తూ ఉంటే ఆయన్నే స్వయంగా స్వీకరిస్తున్నారనేటువంటి అనుభవం తప్పకుండా మనకు కలుగుతుంది. ఇప్పుడు మనం baba గారికి నివేదన, మహానివేదనను చేసుకుని మళ్ళీ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ప్రేమే పరమాన్నమైన కథ, విశ్వాసమే విందు భోజనమైన లీలా.
అన్న పానీయాల ఆకలే ఎరుగని sai భక్తుల ప్రేమకై గడప గడపకు తిరిగేను. బువ్వ పెడితే మురిసి ముద్దయ్యేను.
కలిమిలేమి కష్ట సుఖాలలో తోడు నీడై నిలిచేను.
భక్తుల ప్రేమ నివేదనకు తప్పించే sai నీకు నిండు మనస్సుతో చేస్తున్నాము.
హోలీ పౌర్ణమిన నివేదన వ్రతము స్వీకరించి అనుగ్రహించుము sai, స్వీకరించి అనుగ్రహించుము sai.
రాసాయి మా ఇంటికి రావయ్యా, హోళీ పౌర్ణమిన హేమాడ్ పంత్కిచ్చిన అనుగ్రహం మాకును ప్రసాదించగా.
రాసాయి మా ఇంటికి హోళీ నివేదనను ఆరగించి మమ్ము ధన్యులను చేయగా.
సర్వ ప్రాణుల ఆకలి తనదేనని దయాగుణమే జీవిత పరమార్థమని భక్తుల నివేదనను అడిగి స్వీకరించి నీ ప్రేమ ఎంత గొప్పదో sai. ఆత్మబంధమున్న ఇంటికి చేరి బువ్వ కోసం వెతుకులాడుతాడు.
ఒక్కరోజు నివేదనే మరచినా నా ముద్ద నాకు అందలేదని
రుణానుబంధాన్నే గుర్తు చేస్తాడు, రుణానుబంధాన్నే గుర్తు చేస్తాడు. అన్న పానీయాల ఆకలే ఎరుగని sai భక్తుల ప్రేమకై గడప గడపకు తిరిగేను. బువ్వ పెడితే మురిసి ముద్దయ్యేను.
కలిమీలేమి కష్ట సుఖాలలో తోడు నీడై నిలిచేను.
భక్తుల ప్రేమ నివేదనకు తప్పించే sai నీకు నిండు మనస్సుతో చేస్తున్నాము.
హోలీ పౌర్ణమిన నివేదన వ్రతము స్వీకరించి అనుగ్రహించుము sai, స్వీకరించి అనుగ్రహించుము sai.
కలగంటి కలగంటి sai, కలలోన నిను గంటి sai, నా కలని సాకారమే చేసి మమ్మల్ని ధన్యులను చేసితివి sai. కలగంటి కలగంటి sai, కలలోన నిను గంటి sai, ఈ జగతికి బువ్వ పెట్టే జనని నా ఇంటిలోనే అతిథి అయినాడు, మా బువ్వని ఆరగించెనే sai. కలగంటి కలగంటి sai, కలలోన నేను గంటి sai, నా కలని సాకారమే చేసి మమ్మల్ని ధన్యులను చేసితివి sai sai. ప్రేమతో పిలిస్తే కదలి వచ్చేనే మా sai దేవా, కొసరి కొసరి నీకు వడ్డించెదను నా తండ్రి sai. దీనులను ఉద్ధరించేందుకు పగలు రేయి నీవు తిరిగేవు, అలసి వచ్చితివా నా sai దేవా, ఆరగించయ్యా నా ప్రాణదేవా. అన్న ప్రదాత అభయస్వరూప సకలము నీవే ఓ sai దేవా. కలగంటి కలగంటి sai, కలలోన నేను గంటి sai.
ప్రేమే పరమాన్నమైన కథ, విశ్వాసమే విందు భోజనమైన లీలా. హోళీ పౌర్ణమి నా సాయికి ఆతిథ్యం.
నాడు హేమాడ్ పంతు ఇంట సాయికి విందు పండుగ,
నేడు వరాల sai చెంత సాయితో భోజనాల పండుగ.
ప్రేమి పరమాన్నమైన కథ, విశ్వాసమే విందు భోజనమైన లీలా.